ఏంటంటే మతములు వారాలట, మతముల వారు ఎందరు మతములు ఎన్ని మతాలు ఉన్నాయో ఆ మతముల వారు మా మతం గొప్పది, మా మతం గొప్పది, మా మతం గొప్పది అని అన్నారు. ఏంటంటే ఇతని ఈ అతని పాలు ఏంటన్నారు, మతం కాదురా, నీ మతి నిలకడగా ఉంచుకో, నీ మనసు నిలకడగా ఉంచుకో, నీ మనసులో నీ మాయ నీ మాయ నిన్ను అంటదు, మాయ నువ్వు మాయ దాటు, మాయని దాటావంటే మనసు నిర్మలంగా ఉంటుంది, శబ్దం లేకుండా ఉంటుంది, నిశ్శబ్దంగా ఉంటుంది. నిశ్శబ్దమే బ్రహ్మగుచ్చిత అన్నాడు. బ్రహ్మగుచ్చితే అది శబ్దం లేకుండా ఉండేది బ్రహ్మగుచ్చిత. అయితే ఏంటి, అది మనసు నిలబడితేనే మాయ గెలుస్తావు, మనసు నిలబడకపోతే మాయ గెలవలేవు. ఆ మనసు నిలబడి మనం నిలబెట్టుకోని శక్తి నీకు కావాలి. అనేకం ఏకం భవత అన్నాడు. అనేకంగా ఉన్నది ఏకం చెయ్యాలి. ఏకం చేయాలంటే ఏమో చెయ్యాలి, నువ్వే చెయ్యాలి. నీకే నీకే శక్తి, నీకే ఉంది ఆ శక్తి, మానవుడికే ఉంది ఆ శక్తి. మతములు వారు అన్నారంటే నా మతం గొప్పది, నా మతం గొప్పది అని వాదించాడు. అలా కాదురా, నీ మతి నిలకడ చేసుకుంటే అదే మతం అన్నాడు. నీ మతి ఏకాగ్రతం చెయ్యు, అనేక ఏకం భవత అన్నాడు. మనసు నిలిపితే చాలుగా మాయ గెలువు అన్నాడు. మనసు నిలిపినప్పుడే మాయ గెలుస్తావు. మాయ గెలిస్తే నీకు అసలు తెలియదు, నీ స్వరూపం నీ కంపు నిజపాతం అవుతుంది. మట్ట బట్టకి కుళ్ళుంటే మలినం ఉంటే రంగు పట్టదు, రంగు పట్టదు. రంగు పట్టాలంటే మలినం తీసేయాలి, ముందు మాయ తీసేయాలి. మాయ అంటే ఏది? నీకు తేదే తిప్పి తిప్పి పడుతుంది అదే మాయ. నీకు శత్రువు అయిపోతుంది అదే మాయ. నీకు ఏకాగ్రతం చేయలేకంటుంది అదే మాయ. గురువాక్యం చేయలేకంటుంది అదే మాయ. మాయని దాటాలంటే ఎలాగా? నా తురు గురువర మంత్రము నీటికి నీలోని నేరత తోరణం దాటున నినుగొని సోకికి కోటికి పగడెత్తగలవు కుదురగయామా అన్నాడామని. నాటించుకోవాలంటే సేవ ఉండాలా. ఏ సేవ? గురు సేవ. అన్ని సేవలు పనికిరావు. అన్ని సేవలు చేస్తే మీ తుచ్చులు సేవ చేస్తే వచ్చిన పాపం వదలదు అసలు. మినిస్టర్ కలెక్టర్ దండలేసి ఫోన్ చేతులు పెడితే నీకేటి రాదు. ఎందుకో వాళ్ళకు ఎన్నో ఉన్నాయి, అవి చెప్పకూడదు. ఇప్పుడు వాళ్ళ చేత మీకు వస్తుంది, చేసినట్టు వస్తుంది అనమాట. అందుచేత ఏంటంటే ఎవరు చెయ్యాలి? గురువుకు చెయ్యాలి. గురువు ఎవరంటే కావాలా? గురువు ఏంటంటే అన్ని తెలిసిన గురువు కావాలి. చెప్పినట్టు ఇన్ని శిష్యుడు కావాలి. చెప్పినట్టు ఏంటో నా నా అర్థంకి తెలియదు, మరి ఇద్దరు గురువులు మరి ఒకరికి వెళ్ళాలి. అందుచేత ఏంటంటే మతం ఏంటంటే మతం ఏంటి మధ్య నిలబడి పెట్టుకోవడానికి మతాలు, కానీ మతం కాదు, మతాలకు ఏం లేదు, వాదన భేదన లేవు, రాజకీయం బాగా ఇక్కడ జరుగుతుంది. గురువులకి వెనక శిష్యులు ముందు జరుగుతాను, ముందు పిలుస్తాను, రాజకీయ గురువులు నవ్వుతుంది. అయితే ఎందుకు అలాగంటే నీ మంచిదాన్ని కాదు, నేను మాట ఎంత ఊరికి ద్వారా నెట్టేస్తాను. సత్యం జన విరోధం అన్నాడు. సత్యమైన మాట జన విరోధం అయిపోయింది. గురువులు వెనక శిష్యులు ముందు పిలవచ్చా? విరోధం కాదా? విరోధం కాదు చెప్పండి కొన్ని. అది గురువులు ముందు పిలుస్తారా, శిష్యులు ముందు పిలుస్తారా? అది అంత నేరం చూడండి. ఈ గురువులు అలా రాజకీయం చేస్తాను, ఈ రేటు అయిపోతారు, చెడుపురులు అయిపోతారు, కానీ మానవులు అయిపోతారు. మళ్ళీ జ్ఞానులు అసలు అయిపోతారు. అసలు జన్మ దాటారు, జన్మ ఉంటుందని పోదు. ఎంత